Hi viewers, welcome to Dial Sports. మరి శ్రీలంక పర్యటనలో టీమిండియా మరో విజయంపై కన్నేసింది. క్లీన్ స్వీప్ టార్గెట్గా మూడో మ్యాచ్కి రెడీ అయిపోయింది. ఎందుకంటే తొలి రెండు మ్యాచ్లో చూసుకుంటే కదా కంప్లీట్ డామినేట్ చేసింది. లంక బ్యాటర్లు కానీ బౌలర్లు కానీ మన వాళ్ళు ఏ విధంగా ఆడుకున్నారని మనం చూసాము. అంటే ఒక విధంగా ఒక దశలో లంక కాస్త పోటీ ఇచ్చినప్పుడు కూడా చివరికి టీమిండియా పైచేయి సాధించింది. అయితే క్లీన్ స్వీప్ టార్గెట్గా, ఎందుకంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా T20 ఫార్మేట్కి రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక కొత్త జట్టుని రూపుదిద్దుతున్నాడు గంభీర్, కొత్త కోచ్. 2026 T20 world cup లక్ష్యంగా ఈ టీం అనేది కాంబినేషన్ అనేది రెడీ చేసుకుంటున్నాడు. దానికి ఒక ఘనమైన ఆరంభం ఏదైతే ఒక క్లీన్ స్వీప్, ఎందుకంటే ఏ జట్టు పైన అది శ్రీలంక కూడా ఒక అంత చిన్న జట్టు ఏం కాదు. సో ఏ టీం మీదైనా ఒక క్లీన్ స్వీప్ అనేది ఖచ్చితంగా ఒక మంచి కాన్ఫిడెన్స్ ఇస్తుంది. సో ఆ విధంగానే సూర్యకుమార్ యాదవ్ కొత్త కెప్టెన్, అలాగే కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ తమ జర్నీని ఘనంగా స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. సో ఈ మ్యాచ్లో కూడా టీమిండియా ఖచ్చితంగా ఫేవరెట్గా బరిలోకి దిగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్లో మనకి ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే శుభ్మన్ గిల్ మెడ నొప్పి కారణంగా ఈ మ్యాచ్ కూడా దూరం కానున్నాడు. సో వన్డే సిరీస్ ఉంది, సో నెక్స్ట్ 2-3 డేస్లో. సో రిస్క్ తీసుకోకుండా మరోసారి అతనికి రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. లాస్ట్ మ్యాచ్లో కూడా ఆడలేదు. సంజు శాంసన్కి అవకాశం ఇస్తారా లేదా రిషబ్ పంత్నే కొనసాగిస్తారా అనేది చూడాలి. ఎందుకంటే సంజు శాంసన్ లాస్ట్ టైం ఏదైతే మ్యాచ్లో డకౌట్ అయ్యాడు, సో మరోసారి అవకాశం ఇస్తారా లేదా అనేది చూడాలి. ఒకవేళ సంజు శాంసన్ కాకుంటే మాత్రం ఖచ్చితంగా రిషబ్ పంత్కి అవకాశం దక్కుతుంది, కంటిన్యూ చేస్తారు. మిగిలిన రొటేషన్ పద్ధతిలో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా అలాగే అక్షర్ పటేల్కి ఇద్దరిలో ఇద్దరికి రెస్ట్ ఇస్తారా ఒకరికి రెస్ట్ ఇస్తారని చూసుకుంటే కనుక ఇద్దరికి రెస్ట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరి స్థానంలో వాషింగ్టన్ సుందర్ ఈ సిరీస్లో ఇప్పటివరకు ఒక మ్యాచ్ కూడా ఆడలేదు కాబట్టి వాషింగ్టన్ సుందర్ అలాగే ఆల్రౌండర్ శివన్ దూబేని ఆడించే అవకాశం ఉంది. ఇక బౌలింగ్ విభాగంగా చూసుకుంటే కనుక పేస్ బౌలర్లు సిరాజ్ కానీ అర్షదీప్ సింగ్ కానీ, అర్షదీప్ సింగ్ బాగా ఆడుతున్నాడు. సో సిరాజ్ ఇంకా పూర్తిగా లైన్ అండ్ లెంత్ అందుకోవాల్సి ఉంది. సో సిరాజ్, అర్షదీప్ సింగ్ ఒకరికి రెస్ట్ ఇచ్చి ఖలీల్ అహ్మద్ని ఆడించే అవకాశం ఉంది. మొత్తం మీద తుది జట్టు కూర్పుని చూసుకుంటే కనుక మార్పులు అయితే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కంప్లీట్గా మన ఏదైతే ఈ శ్రీలంక పర్యటనలో డామినేషన్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో చూసుకుంటే రియాన్ పరాగ్ కూడా బంతితో మ్యాజిక్ చేశాడు, తన మీద అంచనాలు నిలబెట్టుకున్నాడు. రెగ్యులర్ బౌలర్ కానీ ఇకపై అతని సేవలు ఉపయోగించిన అవకాశం ఖచ్చితంగా ఉందనేది సూర్యకుమార్ కూడా చెప్పాడు. సో మొత్తం మీద మరోవైపు శ్రీలంక మాత్రం పరువు నిలుపుకోవడానికి వెయిట్ చేస్తుంది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో వర్షం అడ్డంగా నిలిచినప్పుడు కూడా ఆ మ్యాచ్లో ఇండియా బ్యాటర్ని వాళ్ళు కట్టడి చేయలేకపోయారు. వాళ్ళు ఎస్పెషల్లీ భారీ స్కోర్ చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా ఒక మంచి ఆరంభం దక్కినా కూడా చివరిలో చేతులు ఎత్తేస్తారు. ఈ విధంగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ రోజు మ్యాచ్లో గెలిచి సిరీస్ క్లీన్ స్వీప్ కాకుండా పరువు దక్కించుకోవాలని శ్రీలంక చూస్తుంది. అయితే ఈ మ్యాచ్కి వర్షం ఎఫెక్ట్ ఈ మ్యాచ్ కూడా అడ్డుపడే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రీలంక అంటేనే రెగ్యులర్గా ఎప్పుడు వెదర్ ఎక్కువగా వర్షం కురుస్తూ ఉంటుంది. సో ఈ మ్యాచ్ కూడా ఒకవేళ వర్షం అడ్డుపడితే కనుక మేబీ డక్వర్త్ లూయిస్ పద్ధతిలోనే మ్యాచ్ అంటే ఓవర్లు కానీ కుదించే అవకాశం ఉంటుంది టార్గెట్. సో మేబీ సెకండ్ బ్యాటింగ్కి ఎక్కువ విజయ అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఒక హై స్కోరింగ్ ఎన్కౌంటరే చూడబోతున్నాం.